Brahmarshi Patriji ఆశయ సాధనలో శాకార జగత్, పిరమిడ్ జగత్, ధ్యాన జగత్. మరి ఆ సంకల్పంలో మనకు ప్రతి సంవత్సరము కడతాల్లో మహేశ్వర మహాపిరమిడు ప్రాంగణంలో పత్రీజీ ధ్యాన మహాయాగం 3 మరి ఈ సంవత్సరం జరుపుకుంటా ఉన్నాం. పత్రీజీ ధ్యాన మహాయాగంలో మరి ధ్యాన మిత్రులందరూ ఎంతోమంది పాల్గొని ఈ కార్యక్రమంలో పత్రీజీ ఆశయాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా అందరూ పాల్గొనాలి. ఇక్కడ కడతాల్లో చాలా బ్రహ్మాండమైన వసతులు, బ్రహ్మాండమైన భోజన ఏర్పాట్లు ఇట్లా చాలా బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు ట్రస్ట్ వారు. కాబట్టి ప్రతి ఒక్కరము ఈ కార్యక్రమంలో పాల్గొని మన వంతుగా ఏదైనా చేయగలిగి మరి బ్రహ్మాండమైన సేవాదళ విభాగము కూడా ఉంది. ఆ సేవాదల్లో మనము వచ్చిన వారికి ఎంతో సేవ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి సంవత్సరం ఈ 11 రోజులు మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పత్రీజీ ధ్యాన మహాయాగంలో పాల్గొనాలని కోరుతున్నాను. నేను 2014లో ధ్యానంలోకి వచ్చిన నుండి ప్రతి సంవత్సరము, అప్పుడు 2014లో 14 రోజులు ఉండేది. అలా ప్రతి సంవత్సరం నేను వస్తూ ఉన్నా. ఇక్కడ చాలా పత్రీజీ శక్తి స్థలం ఉంది ఇక్కడ. మరి ఆ ఎనర్జీ అనేది చాలా ఉంటుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని కోరుకుంటూ పత్రీజీ ధ్యాన మహాయాగము ప్రపంచ శాంతి కొరకు జరుగుతున్న యాగము. పత్రీజీ ధ్యాన మహాయాగము ప్రపంచ శాంతి కొరకు జరుగుతున్న యాగము. ప్రపంచ శాంతి కోసం తలపెట్టినటువంటి కార్యక్రమము ప్రతి ఒక్కరూ శాఖలు కావాలి, ప్రతి ఒక్కరూ ధ్యానులు కావాలని ఆశయంతో మరి పత్రిసారి కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మరి ప్రతి సంవత్సరం ఈ కడతాల్లో మహేశ్వర మహాపిరమిడు ప్రాంగణంలో అతి గొప్పగా బ్రహ్మాండంగా జరుపుకుంటా ఉన్నాము పత్రీజీ ధ్యాన మహాయాగం 3. కాబట్టి అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతున్నాం. నా పేరు Bhupathiraju. Thank you, thank you, thank you.